హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ప్రస్తుతం వచ్చేసి చాలామంది బర్రెల వీడియోలు తీయాలని చెప్పినారు. అందువల్ల నేను వచ్చేసి కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మనము కడప జిల్లా కమలాపురం తాలూకా విఎన్పల్లి మండలం యు రాజుపాలెంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు రైతు వచ్చేసి వీళ్ళు వచ్చేసి మామూలుగా వయస్సులు అయినా కూడా రైతు వ్యవసాయం చేస్తూ పాడి పరిశ్రమను అయితే ప్రోత్సహించి చాలా మటుకు అభివృద్ధి అయితే చెందుతున్నాడు. మా ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట, నా క్లాస్మేట్ శివశంకర్, అంతే కదా?
శివశంకర్.
శివశంకర్ కదా, మా ఫ్రెండ్ అనమాట, నా క్లాస్మేట్. ఈరోజు వచ్చేసి ఈ గేదెలు, కొందరు గేదెలు అంటారు, కొందరు బర్రెలు అంటారు. వీటిని వ్యవసాయం చేస్తూ పాడి పరిశ్రమను అయితే ముందుకైతే తీసుకుపోతున్నాడు. చాలా ఆదర్శవంతంగా అయితే నిలుస్తున్నాడు అనమాట ఈ గ్రామంలో, రాజుపాలెం గ్రామంలో వచ్చేసి. ప్రస్తుతానికైతే మనకు ఇక్కడైతే దాదాపు ఇటు సైడ్ 4, ఇటు సైడ్ 3 మొత్తం వీటి కెపాసిటీ ఇందులోకి ఎందుకు వచ్చినాడు అనే దానికి అడుగుదాము.
5, 7 ఉన్నాయి.
నమస్తే. నమస్తే.
శివశంకర్.
శివశంకర్ మాట్లాడు, ఏం కాదు. అవును, ఇప్పుడు శివ, ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మీరు మామూలుగా వచ్చి ఇట్లేరా, ఇట్లా చూడు. ఇక్కడ వచ్చి మామూలుగా మీరు ఎక్కువ వయసులు అంటే చాలామంది అంగళ్ళు అవి ఇవి పెట్టుకుంటారు. మీరు ఎందుకు దీని పాడి పరిశ్రమను ఎందుకు ఎంచుకున్నారు, కారణం ఏంటి?
మొదటి నుంచి మేము పెట్టుకొని ఉన్నాము. మాకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంది. వేరే వేరే ఆదాయాన్ని మాకు పెట్టుకునే అవకాశం బాగుంది, అందుకోసం పెట్టుకున్నాము.
అది దానికోసం. అంటే మీ నాన్నగారు వాళ్ళు ఏమన్నా అనుభవం ఏమన్నా ఉందా మీకు?
వాళ్ళ అనుభవం పైన మేము కూడా చేస్తాను.
చేస్తున్నారు. అంటే ఇప్పుడు డైలీ వచ్చి మీరు పాలైతే రోజు
డైలీ వచ్చి పాలు అయితే 60 లీటర్ల కాడికి తీస్తాము.
60 లీటర్లు, ఏడు పాడి ఎనుములు అయితే ఉన్నాయి, పాడి బర్రెలు అయితే ఉన్నాయి. రోజుకొచ్చి 80 లీటర్లు, 60 లీటర్లు.
60.
ఇవి ఎక్కడ మీరు ఎక్కడ చేస్తారు? ఇవి
ఇక్కడనే ఆటో ఆయన వస్తాడు, ఆటోకి వేసేస్తాం.
ఆటోకి వేస్తారు.
ఆటో.
ఇప్పుడు చాలామంది పాడి పరిశ్రమలో నష్టాలు వస్తున్నాయి అంటారు. మీకు ఎలా ఉంది? ఈ బర్రెల పాలు, ఆవు పాలు అయితే రేటు తక్కువ ఉంటాయి. బర్రె పాలు మీకు కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఎట్లా ఉన్నాయి ఇప్పుడు రేటు? మీకు బాగానే ఉందా?
మాకు రేట్ వచ్చి 80 రూపాయలు అమ్ముతాము లీటరు.
లీటర్ మీద లీటర్ 80 రూపాయలు. మీకు వీటికి పెట్టే ఖర్చు, దానా ఇదంతా ఉంటుంది కదా, మీకు ఆ దానా ఖర్చు అంతా పోయి కూడా మీకు కొద్దిగా మేలైతే ఉంటుందా?
ఒక 80,000 పెట్టుబడి అవుతుంది, ఒక 50,000 మిగులుతుంది. ఒక 30,000 ఖర్చు వస్తుంది.
30,000 ఖర్చు. అంటే మీరు ఇప్పుడు పొలం అంతా ఉందా మీకు?
మాకు 5 ఎకరాల భూమి ఉంది.
5 ఎకరాల భూమి ఉంది. 5 ఎకరాలు మీరు వీటి గ్రాసు కోసమే ఉపయోగిస్తారా ఎట్లా?
రెండిటికి వ్యవసాయానికి చేస్తున్నాము, దీనికి మేతకు చేస్తున్నాము.
మేతకు చేస్తారు. అది అన్నమాట. వ్యవసాయానికి అంటే వరి పంట ఏమన్నా పండిస్తారా?
వరి పంట పండిస్తాము. వరి పంట అయిపోతేనే సొప్పేసేస్తాము.
వరి పంట అంటే మీకు వరిగడ్డి కూడా మీకు వస్తుంది.
వస్తుంది.
ఎట్లా అంటే ఇంకా పాడి పరిశ్రమకు ఇంకా అది మీరు అమ్మేది ఏమైతే ఉండదు, అది అనమాట.
ఆహా, ఉండదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఇది మనదేనా? ఇది నాటు రకమా?
ఇది నాటు చుక్కనమే.
నాటు చుక్కెనుమో. ఇది ఇప్పుడు పాలు ఇస్తుంది రోజుకి 7 లీటర్లు.
రోజుకి 7 లీటర్లు ఇస్తుంది.
రోజుకు వచ్చి 7 లీటర్లు.
8 నెలలు ఇస్తుంది అంతే.
8 నెలలే అంతే.
అంతే.
ఎనుములు అంటే కొద్దిగా తక్కువే వస్తాయి.
8 నెలలు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దీనికి ఏమన్నా సెమెన్ వేసినావా?
మూడో నెల కడుపుతూ ఉంది.
ఇప్పుడు మూడో నెల కడుపుతూ ఉండాలి ఇది. అది వీటికి దూడలు అయితే ఉండాలి కదా.
ప్రతిదానికి దూడ ఉంది ఏదో.
అవును, దూడలు లేకుంటే పాలు ఇవ్వు.
ఇవో
ఇది మీ ఇంటిదేనా కొనుక్కొచ్చిందా?
లేదు, 3 ఏళ్ళు అయితే తెచ్చి.
3 ఏళ్ళకి ఎంత తెచ్చింది అప్పుడు?
అప్పుడు 55,000 తెచ్చిన.
55,000కు తీసుకొచ్చానంట. ఇక్కడ మనకు ఇది ఏమి రకం?
ఇది నాటు చుక్కే.
ఇది కూడా నాటు చుక్కే.
నాటు చుక్కే.
నాటు చుక్కే. ఇది తీసుకొచ్చిందేనా?
ఇది 3 ఏళ్ళు అయింది, 59,000.
59,000 అప్పుడు 3 ఏళ్ళ కిందటే 59,000.
59,000.
ఇప్పుడు ఎన్ని ఈతలు ఎన్ని ఉంటుంది ఇది?
ఇప్పుడు నాకన్నీ 3, అక్కడ 2, 5 ఈతలు ఎనుము.
5 ఈతలు ఎనుము. ఇప్పుడు పాలు ఎంత ఉండాలి ఇది రోజుకు?
5 ఈతలు. ఇప్పుడు రోజుకి 8 లీటర్లు ఇస్తారు. రోజుకి 8.
అంటే పొద్దున్న 4, సాయంత్రం 4.
పొద్దున 4 ఇస్తే, పొద్దున 5 ఇస్తే సాయంత్రం 3 ఇస్తారు.
సాయంత్రం 3 అంటే పొద్దున 2 లీటర్లు ఎగస్ట్రా ఇచ్చేది, సాయంత్రము 3 లీటర్లు.
ఎగస్ట్రా ఇచ్చారు, 3 లీటర్లు ఇస్తారు.
అది
ఈ వ్యవసాయంలో దీంట్లో నష్టం వస్తుంది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే బీహార్లో దొరకస్తారు. వాడు చేసేది ఒకటి, మనం చేసేది ఒకటి. వాడు మనం ఉదయం పెడితే వాడు సాయంత్రం పెడతాడు. మనం 3 పూటలు నీళ్ళు తాగితే వాడు 2 పూటలు తాగుతాడు.
2 పూట్ల.
వాడు ఏం చేస్తాడు, వాడి నిద్ర మాలం అవుతాడు. వాని చికెను వాని మటను తిని వాని ఆరోగ్యం వాడు చూసుకుంటాడు.
అంతే.
దీంట్లో ఆరోగ్యాలు రైతు ఆరోగ్యం అయితే చూడడు వాడు.
అంటే బీహార్ వాళ్ళు పక్కన తీసుకొచ్చినావా వాళ్ళని కూడా?
చూసినాము. వాడు ఈ టయానికి అన్ని బేసేసి 9:15 తిని పంది పండుకునేట్టు పండుకోవాలంటాడు.
అట్లా అయితే
9:15 తిని పంది పండుకునేట్టు పండుకోవాలంటాడు.
అట్లా అయితే ఈ పాడి పరిశ్రమ పైకి రాదు.
పైకి రాదు. రైతు చెక్కలేకపోతా అంటాడు.
అంతే అంతే.
రైతు చెక్కలేకపోతా అంటాడు. వాడు కుపేంద్రుడు అయితే ప్రతి మచ్చ అంటాడు. వాడు కుపేంద్రుడు కానప్పుడు దిబ్బల మీద పోతా అంటాడు కాగితాలు ఏరుకుని.
అంతే.
అంతే. వాడు కుపేంద్రుడు కానప్పుడు దిబ్బల మీద పోతా అంటాడు కాగితాలు ఏరుకుని.
అంతే.
అంతే.
అట్లా అనమాట.
అది
అది ఇప్పుడు ఇతను వచ్చేసి బీహార్ వాళ్ళను ఇక్కడ వీటిని చూసుకునేటందుకైతే తీసుకొచ్చినాడు.
తీసుకొచ్చి చూసిన
అయితే అతను సరిగా చేయలేదని లాస్ వాళ్ళు వచ్చిన దానివల్ల లాస్ వస్తుందని చెప్పి ఇతనే ఇప్పుడు మొత్తం అంతా కూడా వీటి సంరక్షణ అంతా ఇతనే చూసుకుంటా ఉన్నాడు. ఇది వచ్చి నాటుదే, నాటు ఇది పాలేనా?
నాటుది. దాని విలువ వచ్చి 20,000.
20,000. 20,000. ఇది
దాని కెపాసిటీ పాల దిగుబడి అయితే సంవత్సరానికి 60,000 దిగుబడి.
20,000 పెట్టే సంవత్సరానికి 60,000.
60,000 దిగుబడి చేస్తుంది.
ఆహా, అంటే ఇప్పుడు లాభమే కదా.
ఎక్కువ లాభం కదా అది.
ఇది ఎంత పట్టుకొచ్చింది అప్పుడు?
20,000.
20,000. ఇప్పుడు ఎన్నో ఇతలు ఉంటాయి రోజు?
రోజుకు 4 లీటర్లు పాలు ఇస్తుంది.
పొద్దున 2, సాయంత్రం 2.
పొద్దున్న 2:30 ఇస్తే సాయంత్రం 1:30.
ఆహా, అది అనమాట.
ఇవి కూడా మన ఈసారి 80,000 ఇచ్చి పట్టుకొచ్చాయి.
నాటు 80,000 వచ్చి
80,000 ఇచ్చి పట్టుకొచ్చినా దానికి దీటు లేదు,
ఆ లాస్ట్ దానికి.
దీటు లేదు.
ఇది ఎంత ఉంది పాలు?
చెప్తానులే, దానికి దీటు లేదని.
అంతే 4 లీటర్లు.
4 లీటర్లు ఇస్తుంది.
80,000 తెచ్చినాం.
ఇట్లాంటి 4 పట్టుకొని బీహార్లో ఇద్దరిని పెట్టుకుంటే పెట్టిన సంస్థను 6 నెలలకు అమ్ముకోవచ్చు.
ఆడికి అదే ఆడికి అదే ఇలాంటి తెచ్చుకొని బీహార్ వాళ్ళు పెట్టుకుంటే
పెట్టిన సంస్థను 6 నెలలకు అమ్ముకోవచ్చు. 6 నెలలకు జెండా పెట్టుకొని లాస్ అయిపోతాం.
మనమే లాస్ అయిపోతాము. అది అనమాట. 80,000కి అయితే తీసుకొచ్చాడు. ఇది
ఇది 70,000కు పట్టుకొచ్చినాను, 5 నెలలకు తీసింది, బాకీ తీసింది.
5 నెలలకే 70,000 పట్టుకొచ్చి 5 నెలలకే.
5 నెలలకు బాకీ తీసింది.
ఇది ఎంత ఇచ్చాయి పాలు?
రోజుకు 10 ఇస్తారు.
రోజు 10 లీటర్లు. అది చూశారు కదా, 70,000 పట్టుకొచ్చింటే ఎన్ని నెలలకు?
10 లీటర్లు
10 లీటర్లు రోజుకు 10 లీటర్లు.
7 నెలలకు బాకీ తీసేసింది.
7 నెలలకైతే బాకీ తీర్చిందని చెప్తున్నాడు.
బిడ్డ లేకుండా పాలిస్తాను.
ఇది దూడ లేకుండా పాలు ఇస్తుందా?
2 పూటలు ఇస్తారు.
ఇది
అట్లాంటి అమ్ముకోను.
ఇవి అయితే అమ్మేదానికి లేదు, అమ్మరు.
లేదు.
ఇది ముర్రా జాత.
ఇది అసలు జాతి.
ఇది చూశారు కదా, పొదువు సంకసందంతా కూడా చాలా హెవీగా ఉంది. మేము పొద్దున్నే వచ్చి ఇక్కడ ఓట్ల కోసం వచ్చి ఇక్కడ మేమైతే తీస్తున్నాము. షెడ్ అయితే కొద్దిగా ఇదిగానే ఉండాది, ఇంకా వీటిని క్లీన్ అయితే చేయలేదన్నమాట. ఇది ఎంత పట్టుకొచ్చినారు మీరు?
1,10,000.
1,10,000. ఎన్నాళ్ళు అయితే తీసుకొచ్చి?
ఇది 3 ఏళ్ళు అయింది.
3 ఏళ్ళు. 3 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఎన్ని ఈతలు? ఎన్ని ఈతలు?
ఇది నాకన్నా 3 ఈతలు అయింది.
3 ఈతలు. 3 ఏళ్ళకు 3 ఈతలు. పాలు ఎంత ఉండదు ఇది?
రోజు 13 లీటర్లు ఇస్తుంది.
రోజుకు 13 లీటర్లు. అంటే మీకు ఆ రేటుకు ఆ పాలకు టాలీ అవుతుందా?
40 రోజుకు 40 రూపాయలు తమ్మినా రోజుకు వచ్చి 700 డబ్బులు తెస్తుంది.
రోజుకు 700.
40 రూపాయలతో
40 రూపాయలతో అమ్మినా 700.
డబ్బు తెస్తుంది.
అంటే పాలు ఏం బాగా ఇస్తుంది.
బాగా ఇస్తుంది.
అది అనమాట. ఇక్కడ ఇది
ఇది వచ్చి 69,000. ఇది 3 ఏళ్ళు అయింది.
69. ఇది ఏ జాతి? ఇది
ఇది ఏదో డగ్లా జాతి ఏదో అంటారు, డెప్రా జాతి.
డెప్రా జాతి అంట. ఎవరైనా మీరు తెలిసింటే దాని గురించి అయితే కామెంట్ అయితే చేయండి. డెప్రా జాతి
69,000 పట్టుకొచ్చాను.
69,000కి అయితే తీసుకొచ్చాడంట. ఇది ఎంత ఉంది ఇప్పుడు పాలు?
ఓ బాల 7 ఇస్తుంది రోజుకు
రోజుకి 7 లీటర్లు కంపల్సరీ.
కంపల్సరీ.
అదే అనమాట. ఈ రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మీకు వీటి దానాకు ఇదంతా పొయ్యి కూడా మీకు కొద్ది ఏం వేస్తారు?
మేము దానాలు ఏం వేయము, ఓన్లీ తవుడేస్తాము. 3 పూట్ల కడుపు నిండా మేపేస్తాము. ఒక తవుడు తప్ప నుంచి వేరేటి ఏం వేయం.
అంటే ఏమి ఓన్లీ తౌడుతోనే వేస్తారు.
ఏ కాల్షియము ఒక కాల్షియం ఒకటి వారానికి ఒక రోజు వాడతాం అంతేగాని ఇంకా వేరేటంటే ఎవరు ఏం చెప్పినా కూడా మేము వినం.
గినము అంటే ఎండు వరిగడ్డి, వరిగడ్డి సొప్ప, అది
వరిగడ్డి సొప్ప సొప్ప 3 పూట్ల ఎత్తి లేకుండా వేసుకుంటాము.
అవే వేసేది.
అవి వేసుకుంటాము.
అది మళ్ళీ తీస్తాను.
అది గడ్డి సూపర్ నేషనల్ అంటారు, అదే వేయాలి.
మళ్ళీ చెప్తా. సూపర్ నేచర్ గడ్డి అయితేనే పాలు దిగుబడి బాగా వస్తుంది.
బాగా తింటారు, బాగా ఇస్తాయి.
ఇప్పుడు తౌడు, సూపర్ నేచర్ గడ్డి, వరి గడ్డి మూడు రకాలు మాత్రమే వేసేది, ఇంకా ఏమి వాడరు.
వరిగడ్డి వేసేది, ఏం వాడం, చెక్కలు గిక్కలు గిక్కలు ఏం వాడం మేము.
అంటే చెక్క గిక్క గానిపిండి ఇట్లాంటివి. ఆహా, అది
కనీసం ఎముకల పొడి కూడా వాడం మేము.
ఎంకల పొడి కూడా. ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, మీరు ఏదన్నా జబ్బు గిబ్బు చేస్తే డాక్టర్ను తీసుకొస్తారా?
ఇట్లా మాకు తటమాకలపల్లె సీన్ అని ఉన్నాడు, అతను పిలిపిస్తాము.
అక్కడ పిలిపిస్తారు. ఇప్పుడు వీటికి సెమన్ వేయాలంటే మీకు దున్నలు ఏమన్నా ఉన్నాయా?
మేము అదొక్కనే ఉంది చూడు.
దున్నలు కూడా ఉంటాయి. అంటే మీవే వీటియే దున్నలు అయితే ఉన్నాయి.
4 ఏళ్ళ పోతుంది. దాన్ని పెట్టుకున్నాను.
అది అన్నమాట. శమను కూడా ఒక్కోసారి శమను వేస్తే నిలుస్తాయా?
నిలిసావు,
ఇప్పుడు
అది ఏదో కట్టుకుండేది.
దున్నలు అయితే బాగా మనకు
దున్న ఇవన్నీ ఆ దున్న కట్టినది.
ఇవన్నీ కూడా దున్నలతోనే. అది శమను కూడా వేయకుండా దున్నలు, వీటి దున్నలు అయితే పెట్టుకొని వీటిని క్రాసింగ్ అయితే చేస్తూ ఉంటాడని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అటు సైడ్ పోదాం. ఇక్కడ వచ్చేసి దున్నలతో బర్రెలకు క్రాసింగ్ చేసేటందుకు సొంతము దున్నలు ఇవి.
అవి
ఇక్కడ మనకు ఎద్దు కూడా ఒకటి ఉన్నది. అవును, కొద్దిగా లాంగ్. ఈ ఎద్దు ఎందుకు మీకు
మేము చొప్పమయ్యాలంటే రోజుకు 14 మాటలు తిరగాలి ఒక పూటకు.
పూటకు?
14 మాటలు తిరగలేక కైలేకి బండి తీసుకుపోయి కోసి సందడి సందడి బండికి వేసుకొని మిషన్ కానిచ్చి మిషన్లో పెట్టేసుకుంటాము అంతే.
అంతే.
కష్టం ఎక్కువ చేయకుండా సుఖానికి.
అవునులే, ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు తీసుకురావాలంటే బరువు అవుతుంది. కోసుకురావాలంటే ఒకసారి బండి తీసుకుపోయి
బరువు అవుతుంది. ఆ బండిలోనే పెట్టుకొని వచ్చేస్తాము, దాంట్లో ఇంటికి సరిపోతుంది.
అది అనమాట. రైతు మనకు బండి కూడా ఉన్నది. అది అనమాట. ఇక్కడ కూడా రెండు దున్నలు అయితే ఉన్నవి, చూశారు కదా, చాలా హెవీ సైజు దున్నలు అయితే. ఇవి కూడా క్రాసింగ్కే, ఇవి కూడా క్రాసింగ్కే అనమాట.
క్రాసింగ్కి రెండు క్రాసింగ్.
ఓకే సరే. షెడ్డు కట్టిన దానికి మీరు పొలం కొని వేసినారా? ఇది షెడ్డు అంతా పొలం కొని.
పొలం కొని వేసాను.
ఈ షెడ్డుకి ఎంత ఉంటుంది దాదాపుగా?
అంత 5 లక్షలు అయిపోయింది.
5 లక్షలు.
5 లక్షలు
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఎన్నాళ్ళు కట్టి?
అప్పుడు కట్టి తక్కువ అయింది, ఇప్పుడైతే ఇంకా 5 లక్షలు అవుతుంది.
ఇప్పుడు 5 లక్షలు అవుతుంది.
అప్పుడు 7 ఏళ్ళ కింద 2 లక్షలు అయింది.
2 లక్షలు అయింది. ఇప్పుడు పరిస్థితిని బట్టి 5 లక్షలు.
అది ఊరికి ఓన్లీ అన్నీ నా సొంతమే పెట్టింటే కనుక 30,000 అయింది.
ఇప్పుడు మొత్తము ఈ బండి ఇప్పుడు మనకు ఇక్కడ ఇది మిషన్ కూడా ఉన్నది.
మిషన్
ఇది ఎంత తీసుకున్నారు ఇది?
33,000 పడింది.
ఎన్ని ప్లేట్లు ఇది?
పలవనీరులో 2 ప్లేర్లు.
పలమనేరులో తీసుకున్నావా? ఎక్కడ పలమనేరు?
పలమనేరులో తెచ్చా.
ఎస్ఆర్ Direyforam? SR Direyforam.
ఆహా లేదు, అయితే అడ్రస్ ఉంది.
అదేలే, ఎస్ఆర్ ఆగ్రోనేలే మనది. ఇది కూడా వీడియో తీసి పెట్టా వాళ్ళది కూడా, ఎస్ఆర్ Direyforam వాళ్ళది కూడా. ఎంత పడింది అప్పుడు?
33,000 2 ఏళ్ళ కిందట.
ఇది బాగా కసరు బాగా పనిచేస్తుందా?
ఇది తప్ప నుంచి వేరే ఏది తెచ్చుకుని అగసట్లే. ఇది పాగంప పొడకలు పడుతుంది.
మొత్తం అన్ని దాంట్లకు కటింగ్ బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది.
గంటకు 10 మోపులు పోతుంది.
గంటకు 10 మోపులు అదే అనమాట. హెచ్పి ఎంత ఇది?
ఆపిచ్చిపోయినాయి.
హాఫ్ హెచ్పినే. అదే అనమాట. మీరు ఈ ఎరువు అందు ఏం చేస్తారు?
ఒక ట్రిప్పులో అమ్ముతాము మేతకు పాడు ప్రదేశికి, మళ్ళా ఒక ట్రిప్పులో పొలానికి తోలుకుంటాము.
పొలానికి అంటే ఆ గడ్డికి సూపర్ నేచర్కు వరి.
సంవత్సరం సంవత్సరం 2 మాటలు తోలితే భూమి కూడా చెడిపోతుంది.
ఆహా,
ఒక సంవత్సరం ఒకసారి తోలుకుంటేనే బాగుంటుంది.
సంవత్సరం తోలితే పేడ బాగా సతవ బాగా ఉంటుంది.
ఒక
ఓ సంవత్సరం అమ్మేస్తావు.
అమ్మేస్తాము.
ఎంతకు అమ్ముతారు?
ట్రిప్ వచ్చి 4,500 ట్రాక్టర్ మామూలుగా పోసుకునేది.
ట్రాక్టర్ 4500 పెట్టి అమ్ముతారు.
సంవత్సరానికి ఒక 23 ట్రిప్పులు అమ్ముతాము.
సంవత్సరానికి 23 టిప్పులు ఎరువే.
ఎరువు అమ్ముతాము.
అది ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనే మనకు ఎరువు కూడా కనిపిస్తూ ఉంది. ఇదంతా ఇప్పుడు ఇది అమ్మేస్తావా ఈ ఇయర్?
లేదు, ఇప్పుడు తోటకు తోలాలని పెట్టుకున్నాను.
ఇప్పుడు తోటకు తోలుకుంటావు. అదే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. మనకు గేదెల పరంగా పాడి పరిశ్రమను నిలబెట్టుకొని ఒక రైతు దేశానికి ఆదర్శంగా నిలబడినాడు అనమాట. ఓకే, మరి మీరు కూడా ఎవరన్నా కావాలంటే ఫస్ట్ స్టార్టింగ్ చిన్న చిన్నగా ప్రారంభించి తర్వాత అయితే ఇలా గేదెలు అయితే పెట్టుకొని అభివృద్ధి చెందవచ్చు అని రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నమస్తే మరి. ఓకే.